చిన్నవాళ్ళకు కూడా ఇప్పుడు ఎదిగే వయసు కదా అని చాలామంది ఒక సంవత్సరం పిల్లలకి కానీ లేకపోతే రెండు సంవత్సరాల పిల్లలకి కానీ చాలా ఎక్కువగా వేసేసి చే వాళ్ళకి అన్నం కలుపుతూ ఉంటారు. సో డెఫినెట్గా ఇలా చేయకూడదండి. మనకి ఎంత అవసరమో అంతనే తీసుకొని అంతనే వేయాలి. సో పిల్లలు ఎదుగుతున్నారు, వాళ్ళు ఇంకా లావుగా కనిపించాలి, చబ్బీగా కనిపించాలని ఎక్కువగా మూడు నాలుగు స్పూన్లు లేకపోతే పావు కిలో వేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. అంత అంత వేసేస్తూ ఉంటారు వాళ్ళు మొత్తం రోజంతా తినే ఆహారంలో. సో ఇట్లా డెఫినెట్గా చేయకూడదు. Only one spoon two spoons పిల్లలకి అయితే పర్వాలేదు రోజంతా. అండ్ మరీ మాల్నరిష్డ్ ఉన్నారు పిల్లలు అంటే, చాలా సన్నగా ఉండి గ్రోత్ సరిగ్గా లేని వాళ్ళు అంటే వాళ్ళకి మూడు నాలుగు స్పూన్లు రోజంతా వేస్తే పర్వాలేదు. సో దీంతో మనకి గుడ్ ఫ్యాట్స్ కూడా వస్తాయి కాబట్టి డెఫినెట్గా కొంచెం కంట్రోల్లో తీసుకుంటే పర్వాలేదు.